భూ సంపదను పంచిపెట్టడంలో ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ నాయకుల్లో నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి వ్యక్తి. ఆయన మొదటి ప్లేస్ కూడా సంపాదించుకున్నాడు. ఆయన తర్వాత ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రెండో ప్లేస్ను కూడా ఆక్రమిస్తున్నాడు. ఎందుకంటే ఈ రీసెంట్గానే జనసేన పార్టీకి చెందినటువంటి ఒక వ్యక్తికి పవన్ కళ్యాణ్ గారు వేల ఎకరాల భూమిని కూడా కట్టబెట్టడం జరిగింది. అప్రాక్సిమేట్గా 1200 ఎకరాలు ఏమో కట్టబెట్టాడు. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు లేటెస్ట్గా భూ సంపదను పనిచేస్తున్నాడు. దానిలో నారా చంద్రబాబు నాయుడు గారిది అందేసిన చేయనేసి కూడా చెప్పుకోవచ్చు. పైగా అయిన వారికి అదే భూ సంపదను పంచిపెట్టేటప్పుడు ఆయన చేతికి ఎముక లేకుండా వ్యవహరిస్తూ ఉంటాడు. సంస్థలు ఏమిటి, వాటి భూ అవసరం ఎంత మోతాదులో ఉంటుంది అనే విచక్షణతో నిమిత్తం లేకుండా పెద్ద ఎత్తున భూ పందెరాలు చేయడంలో చంద్రబాబు నాయుడు గారికి ఒక గొప్ప ట్రాక్ రికార్డు కూడా ఉంది. అదే ఘనతను ఇప్పుడు మరోసారి నిరూపించుకోబోతున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ అధికారంలో ఉన్నాడు కాబట్టి. ఈసారి కళ్ళు చెదిరే స్థాయిలో వేల కోట్ల విలువైన అమరావతి భూముల్ని కేటాయించబోతున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు. అమరావతిలో కిమ్స్ ఆసుపత్రి వైద్య కళాశాల ఏర్పాటుకు ముందుకు వచ్చిందట. వినుకొండలో వారికి ఏకంగా 700 ఎకరాలు కేటాయించారని చెప్పేసి ముఖ్యమంత్రి తన పార్టీ పొలిట్ బ్యూరో సమావేశంలో వెల్లడించడం ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చకే దారితీస్తుంది. కిమ్స్ ఒక కార్పొరేట్ ఆసుపత్రి, మీకు అందరూ కూడా తెలిసిందే. అదేం ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆసుపత్రి కాదు. అక్కడ వాళ్ళు ఏమి ఫ్రీగా ఉచితంగా ఎవరికి కూడా చికిత్స చేయరు. పేదల కోసం వాళ్ళేం వైద్య సేవలు చేసేందుకు ఉండరు, వాళ్ళు చేయరు కూడా. అన్ని నగరాల్లో వాళ్ళు ఎలాగైతే స్థలాలు కొనుక్కొని ఆసుపత్రులు కట్టుకొని వ్యాపారం చేసుకుంటున్నారో అమరావతిలో కూడా అదే తీరుగా అక్కడ మార్కెట్ ధరలకు స్థలాలు కొనుక్కొని వ్యాపారం చేసుకోగలరు వాళ్ళు. వాళ్ళకి ఆ క్యాపబిలిటీ ఉంది. కానీ అమరావతి ఓ ప్రపంచ స్థాయి నగరంగా ఎదుగుతున్నదనే నమ్మకాన్ని చంద్రబాబు నాయుడు గారు అందరిలోనూ కల్పించగలుగుతున్నాడు. కాబట్టి అలాంటి నగరంలో వ్యాపారం ఉండడం వారికి అవసరం. అందుకు వందల కోట్లు వెచ్చించైనా సరే స్థలాలు కొనుక్కోగల సంస్థ కిమ్స్ ఆసుపత్రి. రికార్డుల పరంగా కూడా గత ఆర్థిక సంవత్సరంలో 2511 కోట్ల రూపాయల రెవెన్యూ కలిగినటువంటి సంస్థ ఇది. చిన్న సంస్థ ఏం కాదు, అది చాలా పెద్ద సంస్థ. అలాంటి వారికి ఉదారంగా భూములు దోచిపెట్టాల్సిన అవసరం ఏముంది? ఇదే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా కలుగుతుంటే సందేహం. అంత పెద్ద సంస్థకి చంద్రబాబు నాయుడు గారు ఊరికనే భూములు ఇవ్వడానికి భూములు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఇంకా రెండో విషయానికి వస్తే వైద్య కళాశాల, వైద్య రంగంలో నైపుణ్యాభివృద్ధి కేంద్రాలను కూడా ఏర్పాటు చేయడానికి కిమ్స్ ప్రతిపాదించినట్లు చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నారు. మంచిదే. అయితే వారికి ఎన్ని ఎకరాల స్థలం కావాలి? మరి 700 ఎకరాల స్థలం అంటే అప్పనంగా దోచిపెట్టడం కదా.
వాళ్ళకి ఎన్ని ఎకరాల స్థలం కావాలంటే 700 ఎకరాల స్థలం కావాలంట. దాన్ని అప్పనంగా దోచిపెట్టడానికి నారా చంద్రబాబు నాయుడు గారు ఫిక్స్ అయిపోయాడు. అంతర్జాతీయంగా కూడా ప్రఖ్యాతిగాంచినటువంటి దేశంలో నెంబర్ 1 మెడికల్ కాలేజ్ అని చెప్పుకుంటున్నటువంటి ఎయిమ్స్ సంస్థ మంగళగిరిలో తమ శాఖలను ఏర్పాటు చేస్తే వారికి ఇచ్చినటువంటి స్థలం కేవలం 183 ఎకరాలు. ఎయిమ్స్ దేశంలోనే ఇంకా టాప్ మోస్ట్ కాలేజెస్, హాస్పిటల్స్ అవి. ఇంకా ఎయిమ్స్ కాలేజ్ అంతర్జాతీయంగా కూడా మంచి ప్రఖ్యాతిగాంచినటువంటి సంస్థలు అవి. మంగళగిరిలో వాళ్ళకి కేటాయించినటువంటి స్థలం 183 ఎకరాలు. అలాంటిది కిమ్స్కు ఏకంగా 700 ఎకరాలు ఇవ్వడం చాలా ఎక్కువ. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు భూ సంపదను ఉదారంగా పంచిపెట్టడంలో ప్రతి సందర్భంలోనూ ఇలాగే వ్యవహరిస్తుంటారు. గతంలో అమృత యూనివర్సిటీ వంటి వారికి ఒక్కొక్కరికి 200 ఎకరాల వంతున అమరావతిలో భూములు కేటాయించాడు నారా చంద్రబాబు నాయుడు గారు. నిజానికి వారికి ఇతర ప్రాంతాల్లో అంత పెద్ద స్థలాలు ఎక్కడ కానీ లేవు. అంతంత కేటాయింపులే ఎక్కువ అనుకుంటే ఇక్కడ అమరావతిలో మాత్రం నారా చంద్రబాబు నాయుడు గారు బీభత్సంగా పంచిపెడుతున్నాడు. ఇంకా కిమ్స్కి అయితే ఏకంగా 700 ఎకరాల భూమిని కేటాయించడం అధికారాన్ని దుర్వినియోగం చేయడమే. ఇప్పుడు బాగానే ఉంది. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు 700 ఎకరాలు అప్పనంగా గడపెడతాడు. నెక్స్ట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే దాని పరిస్థితి ఏమిటి? దాని మీద కేసులు వేయడా? దాని మీద మళ్ళీ ఇన్వెస్టిగేషన్ చేయించడా? అప్పుడు తప్పు అని తేలితే అప్పుడు మళ్ళీ చర్యలు ఉండవా? కాబట్టి ఎవరికైనా సరే దోపిడీదారులే దోచిపెడుతున్నట్టు అయిపోయింది. ఎందుకంటే అంత పెద్ద పెద్ద సంస్థలకి 700 ఎకరాలు అప్పనంగా ఇవ్వడానికి అవసరం ఏముంది? అవసరం ఉంటే వాళ్ళు కొనుక్కుంటారు, కొనుక్కొని కట్టుకుంటారు. అదేం ప్రభుత్వ సంస్థ కాదు కదా. ప్రభుత్వ సంస్థ అంటే ఓకే, నువ్వు దారాదత్తంగా ఇచ్చినా ఓకే అనుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళు ప్రజలకి ఉచితంగా సేవ చేస్తారు కాబట్టి. మరి ఒక ప్రైవేట్ వ్యక్తులకి అన్ని ఎకరాల భూమిని కేటాయించడం వెనుక మతలబ్ ఏంటి? ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి.